ప్రియమైన మిత్రులారా, తిరుమలదేవి నమస్కారములు. ఈరోజు వీడియోలో ఐకియాలో నేను తీసుకున్న పుస్తకాల అర గురించి చూపించబోతున్నాను. ఇది మనకు అన్ని విధాలా ఎంతో అనువైనదిగా నాకు అనిపించింది. అతి తక్కువ బరువు, ధర, ఈ రెండు ఎంతో అనువైనవిగా ఉన్నాయి మనకు. దీన్ని బిల్లీ బుక్ కేస్ అని అంటారు. ఇది 3 కలర్స్లో మెయిన్గా లభిస్తుంది, వైట్, బ్రౌన్ అండ్ బ్లాక్. నేను వైట్ తీసుకున్నాను. బిల్లీ షెల్ఫ్ ఐకియా అని గూగుల్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా గత 40-45 సంవత్సరాల పైన ఇది పలువురి ఇళ్లలో అందంగా అలంకరించబడి ఉంది. చాలా ప్రసిద్ధి చెందిన పుస్తకాల అర. దీనిలో నాకు నచ్చిన కొన్ని అంశాలు ఇప్పుడు చెప్పబోతున్నాను. మొదటిది, దీన్ని మన ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా చూడడానికి బాగుంది. నేను తలుపులు లేని అర తీసుకున్నా, తలుపులు ఉన్నది కూడా ఉన్నాయి. తెలుపు రంగులో చూడడానికి స్వచ్ఛంగా అనిపించింది. నేను తీసుకున్నది 6 అరలది. మనకి వివిధ పరిణామాల్లో కూడా లభిస్తుంది. ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఐకియాలో చెక్క సామాను తీసుకున్నా లేకపోతే లోహంతో తయారు చేస్తున్నది తీసుకున్నా కూడా వాటి మీద నీళ్లు పడకుండా చూసుకోవాలి. నీళ్లు పడితే వెంటనే తీసేయాలి, గుడ్డ పెట్టి తుడిచేసేయాలి. లోహంతో తయారు చేసిందన్నా కూడా అంతే, దాని మీద పూత నీళ్లు పడితే కొంతసేపు ఉంటే పాడైపోతుంది. అందుకని ఐకియాలో కొన్న ఏ వస్తువన్నా నీళ్లు పడితే వెంటనే గుడ్డతో తుడిచేయాలి. ప్లాస్టిక్ వస్తువులు పర్వాలేదు. అందువల్ల ఈ పుస్తకాల అర వంటిల్లు, వరండా తప్పితే మన ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా చూడడానికి అందంగా ఉంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా వంటింట్లో నీళ్లు పడే అవకాశం ఉంది. లేదా వంట చేసేటప్పుడు ఆవిరి బిందువులు ఉంటాయి కదా, కాబట్టి వరండాలు, వంటిల్లు తప్ప మీ ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా ఈ షెల్ఫ్ పర్వాలేదు. ఇక్కడ నాకు నచ్చిన ఇంకో అంశం ఏంటంటే అరలు తీసిపెట్టడానికి చాలా సులువు. అంతేకాదు, అరల మధ్య దూరం కూడా మనకు కావలసినట్టు మార్చుకోవచ్చు. తక్కువ బరువుతో మహిళలు కూడా కావలసిన చోట మార్చుకునేలాగా ఉంది. ప్లైవుడ్తో చేసినది కనుక ఎక్కువగా మార్చకుండా ఒక చోట స్థిరంగా ఉంచితే ఎక్కువ కాలం వస్తుంది. నునుపైన ఉపరితలంతో మనకు శుభ్రం చేసుకోవడం కూడా సులువుగా ఉంది. మనకు కావాలంటే ఏదన్నా గోడకి స్థిరంగా ఉంచేయచ్చు కూడా.
చివరిగా ఐకియా దుకాణంలో సంవత్సరాంతపు చౌకగా అమ్మే సందర్భం అనుకుంటా. బాగానే ధరలు తగ్గాయి వస్తువులపై. అవసరమైన వారు తీసుకోవచ్చు. గూగుల్ ఐకియా నొక్కేస్తే, డబ్బులు కట్టేస్తే ఇంటికి పంపేస్తారు కూడాను. సంస్థాపన ధర అదేనండి, ఇన్స్టలేషన్ ఛార్జెస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ సదుపాయం ఉపయోగించి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇంటికి తెప్పించుకోవచ్చు, అంత దూరం వెళ్ళక్కర్లేదు. మనం మాట్లాడే భాష సిగబట్లి అమ్మో తెలుగు పదాలు గుర్తు తెచ్చుకుని చెప్పేసరికి వినేవాళ్లకు ఏదో కృతకంగా ఉన్నట్లు అనిపించవచ్చు. అయితే తెలుగు భాష విలువ తెలిసినా తెలుగు మాట్లాడేటప్పుడు మన శరీరంలో ఏర్పడే సున్నితమైన నాడుల స్పందన తెలిసిన వారు అలా భావించరు. తెలుగు భాష మాట్లాడేటప్పుడు మన నాడుల స్పందన గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు మీ దగ్గర సెలవు తీసుకుంటున్నది నమస్కారములతో తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.